హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి సో ఇవన్నీ కూడా ప్యూర్ విస్కోస్ వస్తుంది. విస్కోస్ క్రేప్ మెటీరియల్ లాగా వస్తుందన్నమాట. అండ్ బట్ కాకపోతే డ్యామేజ్ ప్రొడక్ట్ అండి, డ్యామేజ్ ఉంటాయి వితౌట్ బ్లౌజ్. సో ఇలా ఉంటుందండి శారీ వచ్చేసి. బట్ డ్యామేజ్ శారీస్ అండి, డ్యామేజ్ కూడా చిన్న చిన్న వస్తాయి. ఇదిగోండి, దీనికి వచ్చేసి డ్యామేజ్ అయితే ఇక్కడ ఉంది, పళ్ళుకి దగ్గరలో అయితే ఉంది. బ్లౌజెస్ రావండి ఈ శారీస్లో వచ్చేసి మీకు బ్లౌజెస్ అయితే రావు. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ ఇదండి ప్రైస్ వచ్చేసి. సో ఈ ప్రైస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. ఇది కూడా చూడొచ్చు, అన్ని పేస్టల్ షేడ్స్ అయితే వస్తాయండి మనకి. ప్యూర్ క్వాలిటీస్ అయితే వస్తాయి ఇవన్నీ కూడా. ఓకే, ప్యూర్ క్వాలిటీస్ వస్తాయి. ఇది పళ్ళు వస్తుంది. అన్నిట్లో ఏం డ్యామేజ్ ఉండవండి. సో కొన్ని కొన్ని వాటిలో వస్తాయి, బట్ బ్లౌజెస్ అయితే రావన్నమాట. వేటికి కూడా బ్లౌజెస్ రావు. సో ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 1199కి వచ్చేస్తున్నాయి. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొకటి అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది శారీ. ఇది బ్లాక్ వస్తుంది, పళ్ళు కాన్సెప్ట్ అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలాగా. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకే, గోల్డ్ జరీతో మనకి. సో దీనికి గోల్డ్ బ్లౌజ్ వేసినా కానీ సెట్ అవుతుంది అనమాట. సో మంచి క్వాలిటీతో అయితే వస్తాయండి శారీస్ వచ్చేసి 1199లో అవైలబుల్గా ఉన్నాయి. సో మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు, లైట్ కలరు. సో పేస్టల్ కలర్ అయితే వస్తుంది. ఇలా బోర్డర్ కాంబినేషన్ ఈ విధంగా అయితే వస్తుందండి. ఇది ఓవరాల్గా శారీ మొత్తం డిజైన్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఓకేనా. సో ఇలా వితౌట్ బ్లౌజెస్ అండి, బ్లౌజెస్ ఉండవు. పళ్ళు డెఫినెట్గా వస్తుంది, శారీ అయితే సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా చూడొచ్చు, ఇలా ఉంటుంది శారీ యొక్క డిజైన్ వచ్చేసి మనకి ఇలాగా కొంచెం నలిగినట్టు ఉంటాయండి. వచ్చిన తర్వాత కొంచెం ఐరన్ చేయించుకోండి, నీట్గా ఉంటాయి. దీనికి వచ్చేసి కొంచెం అంచులు అనేది ఫినిషింగ్ అనేది పోయిందండి. ఇదిగోండి, అంచులు ఫినిషింగ్ అనేది పోయింది ఈ శారీకి. అండ్ పళ్ళు వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అనేది రాదండి శారీలో వచ్చేసి. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా. సో 1050లో వస్తుంది మనకి ఈ శారీ వచ్చేసి. మరొక శారీ అండి, ఇది కూడా చూడండి. టోటల్గా డిజైన్స్ అన్నీ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఇది కూడా మనకి షిబోరి స్టైల్లో డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఇదండి, ఇలా వస్తుంది జరీ బోర్డరు. పైన కూడా చిన్న బోర్డర్ అయితే వస్తుంది, గ్రే కలర్ కాంబినేషన్ లాగా. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండి. పళ్ళు వచ్చేసి మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది, 1199. నెక్స్ట్ అండి మరొకటి గ్రీన్, లైట్ గ్రీన్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసి పేస్టల్ ఇలాచి గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ ఇది పళ్ళు అండ్ బోర్డర్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. ఓకే, 1199 అండి శారీ కాస్ట్. అలాగే మరొక శారీ అండి, ఇది కూడా ఆఫ్ వైట్ లాగా ఉంది. అండ్ బ్లూ, నావీ బ్లూ కాంబినేషన్లో ఈ విధంగా అయితే వస్తుంది శారీ. బోర్డర్ వచ్చేసి కూడా నావీ బ్లూ షేడ్లో అయితే ఉంటుంది. సో ఇది ఓవరాల్గా మనకి శారీ లుక్ వచ్చేసి. ఓకే, అండ్ బోర్డర్ కూడా మనకి పళ్ళు కాన్సెప్ట్ కూడా ఇదిగోండి, ఇలా లైన్స్తో వచ్చేటువంటి పళ్ళునే వస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. చూడండి, ఇలా వస్తుంది మనకి. కలర్ఫుల్గా ఉంది మొత్తం కూడా. త్రీ కలర్స్ కాంబినేషన్లో 3D colours లాగా వస్తుంది శారీ. డిఫరెంట్ డిజైన్స్ ఇవేంటంటే మనకి వాషింగ్ మిషన్లో వేసినా కానీ అసలు ఏమీ కాదు, రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. సో మెయింటెనెన్స్ అనేది కూడా ఏమి ఉండదు అనమాట. జీరో మెయింటెనెన్స్గా వాడుకునే విధంగా ఉంటాయి ఈ శారీస్. ఇది మనకి పళ్ళు కాన్సెప్ట్, వితౌట్ బ్లౌజెస్, 1199. అలాగే మరొక శారీ అండి. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. ఈ విధంగా ఉంది పళ్ళు కాన్సెప్ట్. ఇది ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నాడు. వితౌట్ బ్లౌజెస్ అండి, 1199.